దేవి శరన్నవరాత్రుల వేడుకలను విశాఖ జిల్లా గాజువాక డెబ్బై రెండో వార్డు పాత కర్నవానిపాలెం గ్రామంలో మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో భాగంగా స్థానిక రామాలయం ఎదురుగా ఉన్న సామాజిక భవనం వద్ద ఉత్సవ రాట మహోత్సవం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జనసేన నేత కర్ణం కనకారావు, వరలక్ష్మి దంపతులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ నాలుగవ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. గ్రామ ప్రజలంతా కమిటీగా ఏర్పడి తొలిసారిగా ఇక్కడ వేడుకలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పదకొండు రోజులు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు, కుంకుమ పూజలు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రతినిధులు సిరసపల్లి అప్పారావు, కర్ణంరెడ్డి నరసింహరావు, జ్యోతి దంపతులు, వరలక్ష్మి, శంకర్ శంకరమ్మ, బాబురావు, కర్ణం సురేష్, శ్రీనివాస్, కర్ణంరెడ్డి సురేష్, ప్రభుదేవ్ తదితరులు పాల్గొన్నారు.
వార్డు మరి పాత పాతకన్నపురం గ్రామంలో ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న నవరాత్రులు ప్రతి గ్రామంలో చేస్తారు. ఎన్నో సంవత్సరాలుగా అన్ని వేరేలు చేసిన ఈ పాతకన్నపురం గ్రామంలో ఈ డెబ్బై రెండవ వార్డులో గాజువాక నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా కా పాతకన్నం మహిళలు కానీ వాళ్ళ స్నేహితులు, చుట్టుపక్కల మహిళలందరూ కలిపి ఈ నవరాత్రులు చేస్తే బాగుంటుందని ఒక డిసైడ్కి వచ్చి ఈ మహిళలందరూ ఒక తాటి మీదకి వచ్చి ఈరోజు నవరాత్రులు రాటాడడం జరిగింది. అదేవిధంగా ఈ నవరాత్రుల పదకొండు రోజులు కూడా తొమ్మిది రోజులు, పది రోజులు, పదకొండు పూజలన్నీ చేసి మంచి గ్రామాలకి, గ్రామం ఉన్న చుట్టుపక్కలందరికీ ప్రజలందరికీ తల్లి ఆశీర్వాదం చెప్పి కోరుకుంటూ ఈ నవరాత్రులు చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామ పెద్దలకి, ఇక్కడ ఇచ్చేసిన మహిళలకి అందరూ కూడా దీన్ని సహకరించిన గ్రామ కంటి పెద్దలు, మరి బీజేపీ నాయకులు కర్నూలు నరసింహ కానీ, సరసబిల్లి అప్పారావు గారు, ఇక్కడ ఇచ్చేసిన యూత్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామ పెద్దలు, మహిళలందరూ కూడా ఈ నవరసాలు, ఈ నవ ఈ నవ ఈ ఉత్సవాలు ఏ ఉన్నాయో అందరూ కూడా ఘనంగా నిర్వహించి ప్రతిరోజు కూడా తల్లికి పూజలు చేసి మంచి అభివృద్ధి చెందుతారని చెప్పి, తల్లి ఆశలు తీర్చుకుంటారని చెప్పి మరి మరి ప్రజలందరినీ కోరుచున్నాం.
పాతకన్నపాలెం గ్రామంలో పాతకన్నపాలెం గ్రామ మహిళలందరూ కలిసి ఈ గ్రామంలో శ్రీ దుర్గాదేవి మహోత్సవం జ జరుపుతామని గ్రామంలో అందరూ కూడా ముందుకు వచ్చి దుర్గాదేవి బొమ్మను పెట్టి తొమ్మిది రోజులు నవరాత్రులు చేసి తొమ్మిదో రోజుని అమ్మవారిని ఊరేగింపుతో వెళ్ళి అను కార్యక్రమం చేద్దామనేసి అందరూ ముందుకు వచ్చారు. అలాగే ఈ సంవత్సరం ఎప్పుడూ లేదు, కొత్తగా ఈ సంవత్సరం నూతనంగా ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మహిళలు అందరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని వైభవంగా చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈ గ్రామ ప్రజలు, అలాగే గ్రామ మహిళలు, అలాగే గ్రామ కమిటీ, గ్రామ యువత కుర్రోళ్ళు కూడా అందరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ పూజా కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.